ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రాబోయే రోజుల్లో నెలగంట ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది, అదేవిధంగా dhanurmasam ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలుసుకొని, వాటితో పాటు వైకుంఠ ఏకాదశి ఏ రోజు వస్తుందో, ఇంకా గోదా కళ్యాణం ఎప్పుడు జరుపుకుంటున్నామో తెలుసుకుందాం. ముందుగా నెలగంట ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో తెలుసుకుందాం. డిసెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి మొదలవుతుందండి నెలగంట. అది జనవరి పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఉంది. తరువాత dhanurmasam ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. డిసెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి జనవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు ఉందండి. తర్వాత వైకుంఠ ఏకాదశి ఏ రోజు పడుతుందో చూద్దాం. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి వచ్చిందండి. తరువాత గోదా కళ్యాణం అయితే జనవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు వస్తుంది. ఓం గం గణపతయే నమః.